హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో అయితే ఇది వర్క్ బ్లౌజు స్టిచ్చింగ్ అండి. Back part, only back part వరకే ఇదైతే ఫినిషింగ్ కోసం చూపించాలని అనుకుంటున్నానండి. ఇది నడుముకి వేసే బెల్ట్ అండి. బెల్ట్ వేసుకొని దానికి చేతి పని చేస్తాం కదా, హెమ్మింగ్ చేస్తాం కదా, ఇప్పుడు దానికి ఆ బెల్ట్ తీసుకోవాలి. ఇట్లా బెల్ట్ తీసుకొని దీనికి వచ్చేసి పైపింగ్ థ్రెడ్ రెడీ చేసుకొని ఇలా వన్ సైడ్ అయితే ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలండి. ఈ నెక్ వర్క్ వస్తుంది కాబట్టి నెక్ అంతా కూడా తిప్పేసేస్తాము కాబట్టి ఇది నడుముకి వచ్చేసరికి కొన్ని కొన్ని పైపింగ్ వేస్తాము, కొన్ని కొన్ని ఓన్లీ హెమ్మింగ్ వర్కే పెట్టేస్తూ ఉంటాం కదా, అట్లా దానికోసమని ఫినిషింగ్ కోసం ఇది రెడీ చేసుకున్నానండి పీసు. ఇప్పుడైతే నెక్కు స్టిచ్చింగ్ చూడండి. ఇదైతే ఇలా బ్యాక్ పార్ట్ లైనింగ్ పార్ట్ని తీసుకొని కరెక్ట్గా మనం మార్క్ చేసిన నెక్ డ్రా చేసిన ఉంటుంది లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ దగ్గరికి నెక్ వర్క్ వచ్చిన దగ్గరికి ఇలా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా మిగిలిన ఈ పీస్ని ఒరిజినల్ పీస్కి ఇట్లా ఒరిజినల్ పీస్ మీద లైనింగ్ని పెట్టేసి ఈ రెండు ఇలా ఈ విధంగా అయితే నేను చూపించినట్టుగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని మిగిలిన ఎక్స్ట్రా ఖర్చుని ఇలా అయితే మిడిల్లోకి ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా స్టిచ్చింగ్ మిగిలిన దాన్ని లైన్గా డ్రా చేసుకొని దీన్ని స్టిచ్చింగ్ వేసేసుకోవాలండి. మిగిలిన ఖర్చుని ఈ విధంగా అయితే ఇలా ఈ కింద వర్క్ వచ్చేసరికి నెక్ దగ్గరికి వచ్చేసరికి పక్కకి లాగేసేయాలి, కుట్టిని పక్కకు వేసేసుకోవాలి. చూడండి, ఇట్లా అయితే వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒరిజినల్ పీస్ని ఈ బ్లౌజ్ని ఇలా వేరుగా పరిచి నార్మల్గా వేసేసుకొని ఇప్పుడు దీని మీద లైనింగ్ పెట్టేసుకోవాలి. లైనింగ్ వేసుకొని ఇప్పుడు చూడండి, ఈ వర్క్ వార వరకు ఈ ఖర్చులు వచ్చేస్తుంది. మనం మార్క్ చేసుకున్న ఖర్చు ఈ ఎంతైతే డీప్ ఉందో నెక్కు, అదిగోండి లైన్ అక్కడ వరకు ఈ అటు ఇటు కూడా కరెక్ట్గా ఇప్పుడు పెట్టేసుకొని మిడిల్లోకి ఒక లైను స్టిచ్ వేసుకోవాలండి. రెండు జాయింట్ చేసుకుంటే అటు ఇటు కదలకుండా ఉండడం కోసం ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోవాలి. దీన్ని ఇక్కడ వరకు సగం వరకు వేసుకొని తీసేసి ఇప్పుడు నెక్కు స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు తిప్పేసేయాలండి, క్లాత్ని తిరగేసుకోవాలి. ఒరిజినల్ ఎటువైపు అయితే వస్తుందో వర్క్ అటువైపు లైనింగ్ ఉండాలి. లోపల వైపు ఇలా స్టిచ్ వేసుకోవాలి. చుట్టూ కూడా చూడండి దగ్గరికి ఈ స్టిచ్ వర్క్ స్టిచ్ వచ్చిన వారే యువతల వైపుకి లోపల వైపుకి వేసానండి నేను స్టిచ్ కనిపించకుండా.
దగ్గరికి వేసిన తర్వాత ఒక్క పావు ఇంచు ఇట్లా ఉంచేసి ఎక్స్ట్రా వచ్చిన ఖర్చునంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా అయితే కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఈ చుట్టూ కూడా కత్తిరితో కటింగ్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం లైనింగ్ని ఒరిజినల్ని రెండు తిరగేసినప్పుడు అది నెక్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా తిరగడం కోసం ఈ విధంగా అయితే కత్తిరితో ఘాట్స్ పెట్టుకుని దీన్ని తిరగేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇట్లా అయితే గోరుతో రఫ్ చేసుకోవాలండి. ఏదైనా సరే ఇలా మనం తిరగేసినప్పుడు స్టిచ్ వేసిన తర్వాత దాన్ని ఫినిషింగ్ కోసం ఈ విధంగా అయితే రఫ్ చేసి ఇప్పుడు దాన్ని తిరిగేస్తే చాలా నీట్గా వస్తుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఈ లైన్ మీద వర్క్ స్టిచ్ మీద కాకుండా వర్క్ మీద కాకుండా సైడ్కి స్టిచ్ వేసుకోవాలండి. ఇలా లైనింగ్ని లోపలికి ఇదిగోండి ఈ మిడిల్లోకి వేస్తున్నాను నేను, అటు చివరికి కాకుండా ఇటు కిందకి వర్క్ యువతలకి వేస్తున్నాను. లైనింగ్ కూడా చూసుకుంటూ దాన్ని పై వైపుకి రాకుండా లోపలికి హ్యాండ్తో ఇట్లా లోపలికి లాక్కుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఎప్పుడు నెక్ను కూడా లాక్కూడదు, ఓన్లీ లైనింగ్ వరకే లాగి చక్కగా నీట్గా నిదానంగా వేసుకోవాలి. మనం స్టిచ్ చేసే బ్లౌజెస్ని బట్టి మనకి కూడా బ్లౌజెస్ వర్క్ అనేది వస్తుంది. ఇట్లా ఫినిషింగ్ అనేది చేయడం వల్ల వర్క్ కూడా పెరుగుతుందండి. ఇప్పుడు ఇదిగోండి చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో నెక్ వార. చూడండి, స్టిచ్ కూడా కనిపించడం లేదు, పక్కకి సైడ్కి వేయటం వల్ల వర్క్లో కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని చుట్టూ కూడా లైనింగ్ జాయిన్ చేసేసుకోవాలి. లైనింగ్ కన్నా ఒరిజినల్ పీస్ అనేది ఎక్కువగా కటింగ్ చేసుకోవాలండి. మనం అటాచ్ చేసినప్పుడు ఎక్కడ కూడా ముడతలు అనేవి తిత్తులు రాకుండా ఉండడం కోసం కొంచెం ఎక్స్ట్రానే ఒరిజినల్ పీస్ని కటింగ్ చేసుకోవాలి. అప్పుడు అటాచ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చిన ఖర్చుని కటింగ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేయటం వల్ల కూడా ఫినిషింగ్ నెక్ బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది కూడా చాలా నీట్గా వస్తుంది.
ఇప్పుడు దీనికి బ్యాక్ సైడ్ డాట్స్ వేసేసుకోవాలి. ఇది చాలామంది ఏం చేస్తారంటే ఇది పైపింగ్ వేసి వర్క్ బ్లౌజెస్కి మా నార్మల్గా పైపింగ్ కూడా తిప్పేస్తారు, అలా కూడా వేయచ్చు. కాకపోతే ఇది హెమ్మింగ్ విత్ పైపింగ్ కూడా చేయాలని చెప్పి నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానండి. డాట్స్ వేసేసుకోవచ్చు, తర్వాత మనం పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు
ఫస్టే నడుం బెల్ట్ రెడీ చేశాను కదండి, పైపింగ్ అతికిచ్చాను.
పైపింగ్ అనేది రెడీ చేసుకొని దాన్ని ఈ విధంగా అయితే మళ్ళీ బ్యాక్ పార్ట్కి ఇలా అటాచ్ చేసేసుకోవాలి. పైపింగ్ ద్వారా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేయటం వల్ల కూడా మనకి చాలా ఇది నీట్గా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది, హెమ్మింగ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. బ్లౌజెస్ కూడా మనకి ఇది ఇలా స్టిచ్ బొటిక్లో వాటిల్లో బ్లౌజెస్ ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తారు. చూడండి, నీట్గా వచ్చేసింది, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. డాట్స్ కూడా వేసేసాం కాబట్టి పైపింగ్ వేసిన తర్వాత డాట్స్ వేసే పని ఏముండదు. ఇప్పుడు దీన్ని అంచుని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. ఇదిగోండి, ఇలా పైన వచ్చేసరికి మళ్ళీ పైపింగ్కి క్లాత్కి మిడిల్లోకి ఇలా స్టిచ్ వేసుకోవాలండి. క్లాత్ మీద కనిపించకుండా కొద్దిగా అసలు పడిందా లేదన్నట్టు వేయాలి. ఆ విధంగా వేయటం వల్ల చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఇదిగోండి, ఇదైతే ఎంత ఇలా స్టిచ్ చేసినప్పుడు బ్లౌజెస్ కూడా మనం కొంచెం కాస్ట్ ఎక్కువే తీసుకున్నా కూడా వాళ్ళు కూడా ఇష్టపడతారు ఇవ్వడానికి. చాలా నీట్గా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. Okay, thank you.